ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో బ్యాచిలర్స్ సైతం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గానే ఉంటుంది. ఎక్కువ శ్రమ పడకుండా కుక్కర్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా చాలా సింపుల్గా అయిపోతుందని కుక్కర్లో వండించే వడ్డీ అదేనండి కుక్కర్లో ప్రిపేర్ చేసే ప్రాసెస్నే చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేయండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేయండి. అది రైస్ని బట్టి కూడా ఉంటుంది. నేను ఒక కప్పు గ్లాస్కి రైస్ కాబట్టి నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆ తర్వాత బిర్యానీ దినుసులు అన్నీ యాడ్ చేయాలండి. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా కూడా యాడ్ చేయాల్సిందేనండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయండి. నిజానికి ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. అరోమా అనేది చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఆయిల్లో మగ్గించేటప్పుడు. ఈ విధంగా ఉంటుందండి. ఇలా మనము మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత నేను మీడియం సైజ్ టమోటాను తీసేసుకొని ఒక ఒక టమోటా అయితే తీసేసుకున్నాను. వాటిని కూడా సన్నగా నిలువుగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ అంతా పైన తేలేంత వరకు ఉంచుకోవాలండి. టమోటాలు కూడా బాగా మెత్తపడిన తర్వాత నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ నండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అంటే బిర్యానీ రైస్ తీసుకుంటున్నాను. వాటిని నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టానండి. నిజానికి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ రైస్ని ఇందులో వేసేసుకొని కొంచెం మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఇలా కలిపే కలపడం ఎందుకు అంటే ఈ రైస్కి ఆయిల్ అనేది మంచిగా పడుతుంది. దాని వలన మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసేసి నా ఒక కప్పు గ్లాస్కి ఈ బాస్మతి రైస్కి అయితే ఒక కప్పు గ్లాస్కి రెండున్నర కప్పుల వాటర్ అయితే కంపల్సరీగా పడుతుందండి. రెండున్నర కప్పులు అయితే కంపల్సరీ పడుతుంది. ఇలా రెండున్నర కప్పుల వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసేసుకో అలా కొత్తిమీరని కూడా మంచిగా పైనుంచి చల్లేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కొత్తిమీరని కూడా వాష్ చేసిన తర్వాతనే కట్ చేసి ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ మూత అయితే పెట్టేయాలండి. కొత్త కుక్కర్ అయితే నాలుగు విజిల్స్, పాత కుక్కర్ అయితే మ్యాక్సిమం ఫైవ్ విజిల్స్ అయినా రావాలండి. మీడియం ఫ్లేమ్లో లేకపోతే సిమ్లో పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు విజిల్స్ అయితే రానిచ్చాను. ఇక్కడ నేను ఈ రైస్ని చూస్తున్నారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేయండి. నాకైతే ఐదు విజిల్స్ అయితే వచ్చాయి పాత కుక్కర్ కాబట్టి. వేడి వేడిగా ఈ బగారా రైస్ని ప్లేట్లో వేసుకొని మంచిగా పొడి పొడిగా చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇందులోకి చికెన్ గ్రేవీని లేకపోతే షార్వాని సైడ్ డిష్గా పెట్టుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. చూస్తున్నారా రైస్ ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. తిరిగి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.